హాయ్ హలో అందరికీ గుడ్ ఈవినింగ్. హలో ఫ్రెండ్స్, చెప్పాను కదా మా ఫ్రెండ్స్ చికెన్ పికిల్ ఊరగాయ బిజినెస్ చేస్తున్నాడని చెప్పి. పికిల్ ఈరోజు ఎలా ప్యాకింగ్ చేయబోతున్నారో చూద్దాం రండి. మా ఫ్రెండ్ అయితే 3 month validity అని చెప్పి కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు. నేను కూడా టేస్ట్ చేశాను, సూపర్గా ఉంది. 3 month తర్వాత సూపర్, నాకైతే నచ్చింది. ప్యాకింగ్ చేసేకి ఎంత లేట్ అవుద్దని నేనైతే అనుకోలేదు ఫ్రెండ్స్. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఎలా ప్యాక్ చేస్తున్నారని చెప్పేసి. ప్యాకింగ్ అయితే అదిరిపోయింది. ఈ ప్యాకింగ్లో చాలా పెద్ద ప్రాసెసే ఉంది, మనసు పెట్టి చేయాలి. అందరూ నార్మల్గా చెప్పేది ఏంటంటే చికెన్ పికిలే కదా అనుకుంటారు. దీన్ని తయారు చేసి ప్యాకింగ్ చేసే లోపల అదిరిపోతుంది ఫ్రెండ్స్. చాలా పెద్ద కష్టం. ఏ పనైనా కానీ మనం నార్మల్గా అనుకుంటాం, కానీ ప్రతి ఒక్క పనిలో వచ్చి కష్టం అనేది ఖచ్చితంగా ఉంది. కష్టం లేనిది ఏ పని లేదు. ఫ్రెండ్స్, మా వీడియోస్ కానీ మీకు నచ్చుంటే like, share and comment, bell icon నొక్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.